కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్ మీకు?
ఓకే, బాగుంది. అందులో కంటెస్టెంట్స్ అందరూ బాగానే ఆడుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది అనమాట అందులో.
ఎవరంటే ఇష్టం మీకు బాగా?
అందులో వచ్చేసి ఇమాన్యుయల్ బాగా ఆడతాడు, మళ్ళీ తనుజ కూడా బాగా ఆడుతుంది.
ఇమాన్యుయల్ కి తనుజాకి అసలు పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది కదా ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఏంటంటే గేమ్ కదా, అందుకని కొంచెం స్పోర్టివ్ గా ఆడుతున్నారు కాబట్టి కొంచెం గేమ్ అన్నప్పుడు కంపల్సరీ ఒకరిపైన ఒకరికి ఉంటది కదా స్పోర్టివ్నెస్, అందుకని అలా ఉన్నట్టున్నారు.
అవును,
కాకపోతే చూడడానికి ఎంటర్టైన్మెంట్ బాగుంది, పర్వాలేదు.
మీకు వాళ్ళు కొట్టుకుంటుంటే మంచిగా అనిపిస్తుంది.
అలాని కాదు, బిగ్ బాస్ షో బాగుంది చూడడానికి.
ఓకే,
ఇప్పుడు వచ్చిన కంటెస్టెంట్స్ అంటే ఇంత ముందున్న ప్రీవియస్ షోస్ కన్నా ఇప్పుడు ఏంటంటే సెలబ్రిటీస్, నాన్ సెలబ్రిటీస్ ఇద్దరు ఉన్నారు కదా, చూడడానికి చాలా బాగుంది.
అంటే ఇద్దరిలో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? సెలబ్రిటీస్ లో ఒకరు గెలుస్తారా, కామనర్స్ లో ఒకరు గెలుస్తారా?
సెలబ్రిటీస్ లో ఒకరు, కామన్ నాన్ సెలబ్రిటీస్ లో కూడా ఒకరు గెలుస్తారనే ఉంది నమ్మకం.
అంటే టైటిల్ ఎవరికి వస్తుంది అనుకున్నారు? జనరల్ గా ఇప్పుడు పోటీ అయితే ఆ తనూజ, కళ్యాణ్, ఇమాన్యుయల్ వీళ్ళు బాగా పబ్లిక్ లో నోన్ ఫేసెస్ కదా.
అవునవును అవునవును.
సో మీకు ఎవరు ఆట బాగా ఇష్టం?
అందులో వచ్చేసి ఇమాన్యుయల్ అయితే అందరినీ బాగా నవ్విస్తూ బాగా అందరినీ అన్ని విధాలుగా బాగా ఎంటర్టైన్ చేస్తూ చేస్తుంటాడు.
ఎంటర్టైన్ చేస్తున్నాడు.
ఎక్కువ ఏంటంటే హౌస్ లో చాలా కామెడీ చేయడం అంటే తను ఒక్కటే బాగా చేస్తుంటాడు.
రితు చౌదరిది డిమాండ్ ఎలా అనిపిస్తుంది వీళ్ళ బాండింగ్?
రీతు చౌదరి, అవును, ఏమో తెలీదు అదంతా.
లవ్ లవ్ అని బయట అంటున్నారు.
బట్ ఏమో ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ అనేవాళ్ళు, కొత్త కొత్త ఫ్రెండ్స్ అనేవాళ్ళు అవుతూనే ఉంటారు కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు.
చూస్తే మీకేమనిపిస్తుంది?
అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. ఓకే, ఇప్పుడు చూడటానికైతే అక్కడ గేమ్ పరంగా అయితే బాగుంది, బాగానే ఉంది.
మొత్తానికి మంచిగా అనిపిస్తుంది మీకు టోటల్ గా బాగుంది.
ఓకే ఓకే, బాగానే
లాస్ట్ సీజన్స్ కంటే ఈ సీజన్ బాగుంది.
పర్వాలేదు, బాగుంది చూడటానికి.
నాగార్జున గారు
నాగార్జున గారు సూపర్ ఎప్పుడైనా.
హాయ్, మీ పేరు?
హాయ్, Gayatri.
Gayatri. ఏం చేస్తారు?
యాక్చువల్లీ మెడికల్ ఇంటర్ ఏజీలో.
ఓకే, సో ఇప్పుడు బిగ్ బాస్ చూస్తుంటారా? ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ ముందు సీజన్స్ చూసా కానీ ఈ సీజన్ అంత పెద్దగా చూడట్లే, నచ్చట్లే.
ఎందుకు నచ్చట్లేదా?
యాక్చువల్లీ నచ్చట్లేదు, అంటే లైక్ కొంచెం ఓవర్ గా ఉంది. ఓన్లీ ఇమాన్యుల్ కళ్యాణ్ మాత్రమే ఇష్టం అంతే.
సీరియల్ యాక్ట్రెస్ తనూజ ఉన్నారు కదా, సో బాగా హైప్ ఇస్తున్నారు తనకి.
యాక్చువల్లీ తనుజ బాగా ఆడుతుంది కానీ ఎక్కువ ఎమోషనల్ అయిపోయి, అంటే లైక్ సడన్ సడన్ గా కోపం ఎక్కువ వచ్చేస్తుంది, సడన్ సడన్ గా కోపం ఎక్కువ వచ్చేస్తుంది అండ్ ఎమోషనల్ అయిపోతుంది. సో నచ్చట్లేదు. బానే ఆడుతుంది బట్ నచ్చట్లేదు, నాకు నచ్చట్లేదు, నా పర్స్పెక్టివ్ అంతే అంతే.
మీకు నచ్చదా? లేడీస్ లేడీస్ నచ్చదు.
మరీ ఎమోషనల్ అవ్వకూడదు అండ్ మరీ షార్ట్ టెంపర్ గా ఉండకూడదు చిన్న చిన్న వాటి. సో అది నాకు బేసిక్గా నాకు నచ్చలేదు. It's my perspective.
Emmanuel Tanuja ఇంతకుముందు బాగా కలిసి ఉండేవాళ్ళు ఫ్రెండ్షిప్. ఇప్పుడు కనీసం వాళ్ళకి మధ్యలో బగ్గు అంటుంది పచ్చగా టేస్ట్.
నాకు ఇమాన్యుల్ సేఫ్ ప్లేయర్ అనిపిస్తుంది.
Safe game
I don't know అందరు చెప్తారో లేదో తెలియదు కానీ ఇమాన్యుల్ సేఫ్ ప్లేయర్ అనిపిస్తుంది.
కావాలనే అంతా మ్యానిపులేట్ చేస్తారు.
బట్ ఓన్లీ నాకు కళ్యాణ్ యాక్చువల్లీ చాలా ఇష్టం అండ్ శ్రీజ ఇష్టం ఉండే, బట్ వెళ్ళిపోయింది.
పాపం వెళ్ళిపోయింది కదా ఎలిమినేషన్.
సో శ్రీజ వెళ్ళిపోయింది కాబట్టి నేను చూడట్లేదు బిగ్ బాస్ యాక్చువల్లీ చూడట్లేదు.
ఓకే, శ్రీజ వెళ్ళిపోయిన తర్వాత చూడలేదు మీరు. శ్రీజ ఎందుకంటే ఇష్టం?
శ్రీజ యాక్చువల్లీ ఫస్ట్ స్టార్టింగ్ అగ్ని పరీక్షలో అందరూ అరే ఏంటమ్మా ఏంటమ్మా ఇది అనుకున్నారు. బట్ తర్వాత తర్వాత తను రేజ్ అవ్వడం చాలా బాగుంది.
మరి శ్రీజ కూడా షార్ట్ టెంపర్ ఉండే కదా, నువ్వు షార్ట్ టెంపర్ ఉంటే నచ్చదన్ను.
అంటే షార్ట్ టెంపర్ is నా పాయింట్ ఆఫ్ వ్యూ లో ఏంటి అంటే శ్రీజాని ఫస్ట్ అందరూ డిమోటివేట్ చేశారు. బట్ తను ఏంటో తను చెప్పింది అందరికి. ఇక్కడ తనుజ ఏంటంటే అది తన క్యారెక్టర్, లైక్ ఇట్లా షార్ట్ టెంపర్ అవ్వడం కానీ what ever తన క్యారెక్టర్. ఇక్కడ శ్రీజ ఏంటి డిమోటివేట్ చేసినందుకు తను తానుగా గెలిచింది. సో I like her అంతే.
ఓకే, సో ఇప్పుడున్న వాళ్ళల్లో అంటే సుమన్ శెట్టి గారు, తనుజ, ఇమాన్యుయల్, భరణి, కళ్యాణ్ వీళ్ళందరిలో ఎవరి గేమ్ అంటే బాగా ఇష్టం?
యాక్చువల్లీ కళ్యాణ్.
కళ్యాణ్. ఎందుకు? ఆర్మీ
ఆర్మీ అని కాదు, శ్రీజ ఫ్రెండ్ కాబట్టి.
బిగ్ బాస్ లో అంటే రేటింగ్ తగ్గుతుంది అన్న మూమెంట్ లో ఫ్యామిలీస్ అందరినీ లోనికి తీసుకురావడం జరిగింది. ఎలా ఉంది బ్రో ఎమోషన్స్ అవన్నీ?
చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే మిగతా ఇప్పుడు వచ్చిన 5 ఫ్యామిలీస్లలో నాకు క్యూట్గా అనిపించి జెన్యున్గా అనిపించింది సుమన్ శెట్టి అనే ఫ్యామిలీ. ఆమె రావడం అంటే వాళ్ళ యానివర్సరీ రావడం అనేది, అండ్ వాళ్ళు మాట్లాడుకో అంటే సుమన్ అన్న చిన్న పిల్లల్లా అయిపోయినాడు. అంటే చిన్న పిల్లడు మమ్మీ వస్తే ఎలా అట్లుంటాడు.
జనరల్ గా సుమన్ అన్న కొంచెం క్యూట్ గా చెప్పి చెప్పి
అక్కడ అసలు ఆమెను వదలట్లేదు. అంటే ఆ బాండింగ్ అలాంటిది, హస్బెండ్ అండ్ వైఫ్ అనే బాండింగ్ నాకు నిజంగా ఆయన చూసిన తర్వాత నిజంగా అంటే పెళ్లి మీద ఒపీనియన్ లేకుండే ఆయన చూసిన తర్వాత పెళ్లి చేసుకోవాలనిపించింది. అంటే ఉంటే మంచిగా ఉంటే ఇంత క్యూట్గా ఉంటారా అన్నట్టుగా అనిపించింది. అండ్ తర్వాత వచ్చేసి సంజన గారు అన్ని ఫ్యామిలీ వస్తుంటే నేను అంటే ఏడవాలా, నాకు ఫ్యామిలీ రాదా అది అనుకుంటున్నారు. బిగ్ బాస్ ఎప్పటికీ అట్లాంటి అంత మరి అంత కఠినంగా ఉండదు. ఆమె ఫ్యామిలీని కూడా పంపించారు, వాళ్ళ హస్బెండ్ని పిల్లల్ని పంపించారు. అండ్ అది మాత్రం
కానీ సంజన గారు పాపం చిన్నప్పుడు వదిలేసి వచ్చారు బిగ్ బాస్ ని.
ఏంటంటే ఎంత 4 months baby 5 months baby వదిలేసి వచ్చారు.
babies
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తాను బిగ్ బాస్కి, ఎందుకంటే అక్కడ యాక్చువల్గా లేదు ఆమెకు రాకూడదు, కానీ అంటే ఆమె పరిస్థితి అర్థం చేసుకుని పంపించడం చాలా. అంటే ఇంకో దాంట్లో కూడా భరణి గారు కానీ అండ్ ఇంకెవరు ఇంకే ఇద్దరు ముగ్గురు కళ్యాణ్ వద్దు మా ఫ్యామిలీ మేము సాక్రిఫైస్ చేస్తే ఆమెకు పిలిపి అన్నారు.
కళ్యాణ్, పవన్,
నిజంగా చాలా గ్రేట్ అది.
అంటే చాలా ఎమోషన్ పాపం అన్ని రోజులు ఫ్యామిలీతో దూరంగా ఉంటారు కదా.
ఎందుకంటే 5 months 4 months బాబుని వదిలేసి వచ్చింది కదా, దాని గురించి అని చెప్పేసి. అండ్ తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చింది, పెళ్లి అని పెళ్లి కూతురు అని చెప్పేసి ఇక్కడే అంటే అది అంత శారీ పెట్టి మంచిగా చేశారు. అండ్ పవన్ వాళ్ళ అమ్మ వచ్చారు. పవన్ వాళ్ళ అమ్మ వచ్చి రీతుతో మంచిగా మాట్లాడి ఏదో నిజంగా నాకు తెలిసి కోడల్ని వేసుకుంటారో నాకు అర్థం కావట్లేదు, ఆ లడ్డూలు పెట్టేసి
కాదు, ఇంటి ఇచ్చారటారా? ముందే ఇంటి ఇచ్చారట.
పెళ్లి బాబుకి ఎవరి ఇష్టమైతే వాళ్ళని చేద్దాం ఏదో చెప్పింది. నా ఏమో ఫిక్స్ అయిపోయి వచ్చినట్టుంది కోడల్ని చేసుకోవాలని చెప్పేసి చాలా మంచిగా అనిపించింది.
బయట రీతు చౌదరి మీద కూడా కొంచెం బాగానే రూమర్స్ ఉన్నాయి కదా, మరి అయినా కానీ అంత మంచిగా అంటే అవన్నీ పట్టించుకోకుండా అంత స్పోర్టివ్ గా మాట్లాడడం ఎలా అనిపిస్తుంది మీకు వాళ్ళ పేరెంట్స్?
అంటే ఇప్పుడు బయట ఒకటండి, నేను ఒకటి చెప్తా, సినిమా వాడిపైన ప్రతి ఆఖరికి జూనియర్ ఆర్టిస్ట్ అయినా సరే వాడి మీద ఏదో నెగిటివ్ చేస్తారు. ఎందుకంటే ఒకడు ఎదుగుతున్నాడంటే వాళ్ళని కిందికి లాగలే. అంటే సినిమానే కాదు, నువ్వు బయట కష్టపడి ఏదైనా ఒక మన ఇంటి పక్కనే అనుకో, ఇప్పుడు నేను మనం ఒక కారు తెచ్చామంటే ఇంటి పక్కన వాడు అబ్బాయి ఇటు తెచ్చాడు రా, ఈడు ఇంకా ఈడు బాగుపడిపోతున్నా అని చెప్పేసి చేస్తారు పక్కన ఇంటి వాళ్ళైనా. అలా మనం ఎదుగుతున్నామంటే పక్కన ఎవరైనా లాగడానికి చూస్తారు. అవన్నీ పట్టించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పక్కనోడు ఏదో అంటున్నా అని చెప్పి మనం మైండ్లో పెట్టుకొని అదే చూసుకుంటే ఏమైపోతా అంటే మనం ముందుకు పోలేం. అదే మనల్ని వాడు అంటున్నాడు అది ఆలోచించకూడదు. మనవే మనం ముందుకు వెళ్ళిపోవాలి. వాళ్ళు తప్పుగా అనుకున్న వాళ్ళందరూ వాళ్ళే సైడ్కి వెళ్ళిపోతారు అంతే.
ఓకే, సో మొత్తానికి ఎమోషన్స్ చాలా చాలా బేరింగ్ అనిపించింది ఈరోజు, చాలా బరువు అనిపించింది కదా అంత ఎమోషన్స్ ఒకేసారి క్యారీ చేయడం వల్ల.
చాలా బాగా అనిపించింది. చాలా బాగా. ఇంకా ఇమ్మో ఫ్యామిలీ రావాలి, ఇంకా ఉన్నారు కదా, ఇంకా ఉన్నారు.
అవును.
నాకు ఈ దీనిలలో బట్ మంచిగా అనిపించింది.
ఓకే, సో అంటే ఏమన్నా అంటే జనరల్లీ తనుజ గారికి డ్రామా క్వీన్ డ్రామా క్వీన్ అని పెడుతూనే ఉన్నారు, మరి అవి ఇంకా ఎమోషనల్ అయింది పేరెంట్స్ వచ్చినప్పుడు, వాళ్ళ రిలేటివ్ ఫ్యామిలీ వచ్చినప్పుడు.
బట్ ఎమోషనల్ది పక్కన పెడితే ఆమె ఎప్పుడూ లేదు అంత హ్యాపీగా. తను వచ్చిన ఈ 10 వీక్స్లలో ఈ వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి సిస్టర్ వచ్చి బాబు వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంది. అదొక్కటి కొంచెం మాకు హ్యాపీ అనిపించింది.
తనుజ ఫ్రాడ్ గేమ్ ఆడుతుంది, బయట పిఆర్ లో డబ్బులు వచ్చిందని చెప్పేసి అంటున్నారు, దాన్ని ఎలా చూస్తారు బ్రో?
ఎవరికి ఇచ్చింది బ్రో పిఆర్ డబ్బులు? నువ్వు పిఆర్ చేస్తున్నావు తనుజాకి, లేదా మన వాళ్ళు చేస్తున్నారా? పిఆర్ ఆవిడ ఎవరికి డబ్బులు ఇవ్వరు బ్రో, వాళ్ళు సొంతగా వస్తారు అంతే. తను పాజిటివ్ ఉంది బయట, తనకు రీచ్ ఉంది కాబట్టి అందరూ యూట్యూబ్ లో అందరూ కానీ ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారు కానీ సపోర్ట్ చేసిన వాళ్ళందరూ పిఆర్లు అవ్వరు కదా. సో సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలంటే తను ఎన్ని లక్షలు ఇవ్వాలి? సో తను లక్షలు అయితే ఏమి ఇవ్వదు బ్రో, 10 లక్షలు ఇచ్చింది అన్ని డాబ్ మాటలు అన్ని. తనుజ ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళ పిఆర్కి ఇచ్చుకుందేమో కానీ ఒకళ్ళు ఇద్దరు పిఆర్లు ఉంటారేమో మా అయితే. మొత్తం ఇప్పుడు చాలా మంది ఉన్నారు తనుజ, చాలా మంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ పిఆర్లేనా? పిఆర్లు కాదు కదా, వాళ్ళు సపోర్టర్స్. సపోర్టర్స్ ని పిఆర్ ని ఒకటి చేయకండి, పిఆర్లు వేరు సపోర్టర్లు వేరు. ఎవరైనా అంటే
అంటే తనుజ ఏదైనా సరే ఏడ్చి మరి సాధించుకుంటుంది, ఏదైనా సరే అటు అందితే జుట్టు అందకుంటే కాళ్ళు అని చెప్పేసి అంటున్నారు. సో దాన్ని ఎలా చూస్తారు బ్రో?
బ్రో తనుజ ఏడ్చేది సాధించారు బ్రో, ఏడ్చింది, ఏడ్చే ఏమైనా వచ్చినాయా? ఏం రాలేదు కదా. లాస్ట్ మీద కెప్టెన్ ఎలా అయింది, ఏడ్చి ఏమైనా వచ్చిందా? టాస్క్ ఆడింది, తనకు సపోర్ట్ చేశారు లాస్ట్ వీక్. అంటే ప్రతి వాళ్ళకి తెలిసింది, అందరూ సపోర్ట్ చేశారు కాబట్టి లాస్ట్ వీక్ అందరూ సపోర్ట్ చేశారు కాబట్టి కెప్టెన్ అయింది. అంత ముందు దాకా సపోర్ట్ చేయలేదు కాబట్టి కెప్టెన్ వాళ్ళు అప్పుడు ఏడ్చింది. సో ఇప్పుడు ఏమండి, సపోర్ట్ చేశారు కాబట్టి కెప్టెన్ అయింది అంతే.
అంటే తనుజని బిగ్ బాస్ గారు సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో దాన్ని ఎలా చూస్తారు బ్రో?
బ్రో సపోర్ట్ ఏమి లేదు బ్రో, అంతా ఎన్ని జాబ్ మాటలు. అలా అంటే సంజన గారు సపోర్ట్ చేస్తారు, సంజన గారు అనాలా? దివ్యకి ఎన్ని ఛాన్సులు ఇచ్చాడు పోయిన వీక్? దివ్యను ఒక మాట అన్నారా? పోయిన నాగార్జున గారు వచ్చారు, ఏమన్నా అన్నారా? మరి ఆ దివ్య ముద్దు బిడ్డ బిగ్ బాస్ కి? అలా కాదు కదా. సో తనుజాకి ఏమీ సపోర్ట్ లేదు స్టార్మా నుంచి. తను ఏదో స్టార్మా నుంచి వచ్చిందని అందరూ ఓ ఇది చేస్తారు, ఓ నెగిటివ్ చేస్తారు, కానీ బట్ తనుజ అయితే తన గేమ్ తను ఆడుతుంది బ్రో. తను ఏం బాధపడిద్ది అంటే బయట ఎవరు నన్ను ఏమనుకుంటారా, ఎవరు ఇచ్చేస్తారా అని బాధపడతాను తప్ప ఏం లేదు. సపోర్ట్ అనేది అసలు లేదు బ్రో స్టార్మా నుంచి.
అంటే తనుజ ఏడ్చి మరి ఈ రోజు బిగ్ బాస్ లో కెప్టెన్ అయిపోయింది. ఆ తర్వాత బిగ్ బాస్ నచ్చినట్టు ఆమెకి ఫ్రీడమ్ ఇచ్చేసాడు, ఈ వారం రెస్ట్ ఇచ్చేసాడు అని చెప్పేసి అంటున్నారు. ఏ గేమ్ లో పార్టిసిపేట్ చేయనే కూడా చేస్తున్నాడు కదా, సో దాన్ని ఎలా చూస్తారు బ్రో?
రెస్ట్ మీరు రెస్ట్ ఏంటి బ్రో, కెప్టెన్ అన్నా ప్రతి ఒక్కరికి వస్తది ఛాన్స్. ఏ కెప్టెన్ అయినా ఇప్పుడు దాకా వర్క్ చేయడం చూసారా? తనుజ అప్పటికి వర్క్ చేస్తుంది కదా, కిచెన్ లో కూర్చొని వంట చేస్తుంది, ఇన్ని చేస్తుంది, ఇంకా రెస్ట్ ఉంది దానికి? తను చేస్తూనే ఉంది. ఎవరు వంట చేస్తే వాళ్ళు దివ్య చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది, వండుతుంది, ఇంకా రెస్ట్ ఉంది. సపోర్ట్ అనేది లేదు బ్రో. ఇప్పుడు ఏ కెప్టెన్ కైనా ఖచ్చితంగా ఒక పవర్ ఇస్తారు, లేకపోతే ఒక పాజిటివ్ గా ఏదో ఒకటి వాళ్ళకు ఉండాలన్నట్టు ఇస్తారు. అందరు కెప్టెన్స్ కి ఏదో ఒక ఛాన్స్ వస్తుంది. సో తనుజాకి ఇక్కడ 60 minutes వచ్చింది వాళ్ళ ఫ్యామిలీకి, అందుకు కొంచెం ప్లస్ అయింది అంతే.
బ్రో ఇప్పుడు అంటే ఇప్పుడు రీసెంట్ గా మన పడవది నాగార్జున గారు పెట్టారు లాస్ట్ సండేలో.
దానికి ఏదో సపోర్ట్ ఇచ్చినట్టు కాదు కదా.
అయితే నాగార్జున గారు ఏమన్నారు, మీకు సపోర్టర్స్ ఎవరు, ఎవరి ద్వారా మీరు కిందికి వాటర్ లో పడిపోతున్నారు అని చెప్పేసి ఇచ్చారు. నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేరు, నాకు ఎవరు సపోర్టే లేదని చెప్పేసి తనుజ గారు అన్నారు. సో దాన్ని ఎలా చూస్తారు బ్రో? అది మరీ ఓవర్ లా అనిపించట్లేదా?
తను ఎందుకంటే దానికి ముందు ఇమానియల్ నా వీక్నెస్ తనుజ అనేసి అన్నాడు. సో ఓకేనా, సో దా ఉద్దేశం మీద నాకు ఉన్నది ఇమానియల్ అన్న కొంచెం బాగా ఉన్నాడు, నాతో క్లోజ్ గా ఉన్నాడని తను అనుకొని ఇమానియల్ సపోర్ట్ పెడదాం అనుకుంది. సో ఇమానియల్ అక్కడ ఇచ్చేసరికి తనకి ఇంకా హట్ అయిపోయింది తను. సో హట్ అవడం వల్ల నాకు ఎవరు హౌస్ లో లేరు అని ఇది చేసింది తప్ప తనేమి అంటే ఇప్పుడు ఉంటది కదా బ్రో, అన్ని వీక్స్ కెప్టెన్ అవ్వలేదంటే, అన్ని వీక్స్ సపోర్ట్ చేయలేదంటే తనకి కొంచెం బాధ ఉంటది కదా.
అంటే ఎవరి దగ్గర
ఎవరు సపోర్ట్ చేయకపోవడం వల్లే కదా తను కెప్టెన్ అవ్వలేదు. ఆ లాస్ట్ వీకే కదా సపోర్ట్ చేసింది అందరూ.
సుమన్ శెట్టి గారు
ఆ ఫేవరెట్.
ఎలా ఉంది? సుమన్ శెట్టి గారి గేమ్ ఎలా ఉంది?
బాగుంది. నేను మరీ అంత చూడను. నాకైతే చూసినంత వరకు తనూజ గారిది బాగా అనిపిస్తుంది.
అదే టైటిల్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు
తనూజ గారి కానీ ఇప్పుడేదో రూమర్స్ వస్తున్నాయి, కానీ తనూజ గారే బాగా ఆడుతున్నారు.
మీరు? ఫ్యామిలీ వీక్ ఎలా అనిపించింది? నిన్న తనుజ వాళ్ళ చెల్లె వచ్చింది కదా.
చూడలేదు. అది షార్ట్స్ లో చూసాను అంతే, నేను ఎపిసోడ్ అయితే చూడలేదు.
తనుజ వాళ్ళ చెల్లి కూడా నువ్వు బాగా ఏడుస్తున్నావు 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 అని చాలా పదే పదే చెప్పింది కదా. అంటే తనుజ నిజంగానే హౌస్ అంత ఇదిగా ఏడ్చిందా? ఆ సెంటిమెంట్ ఏమన్నా సింపతి క్రియేట్ చేస్తుంది?
అయ్యో సింపతి ఏం లేదు, తను జెన్యున్ గానే ఉంది. ఎక్కడ వరకు ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉంది తను. ఏదో సింపతి అనేసి అలాగేం లేదు, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంది. అది పోర్ట్రే చేస్తున్నారు అలా.
హౌస్ లో అందరూ తనుజ సేఫ్ గేమర్ సేఫ్ గేమర్ అంటున్నారు.
ఆహా, నేనైతే అలా అనుకోవట్లే, బాగా ఆడుతాను.
బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్ ఎలా అనిపిస్తుంది అసలు?
ఫ్యామిలీకి చాలా చక్కగా చక్కగా ఉందన్నమాట. అంటే ఇమ్మాలి గారు మన ఎవరు మన సుమన్ శెట్టి గారు వచ్చారన్నమాట. సుమన్ శెట్టి గారు వాళ్ళ భార్య వచ్చిందన్నమాట. ఆయన ఎప్పటి నుంచో ఏడుతా ఉన్నాడు, అంటే ఎవరికి తెలియకుండా ఏడుతూ ఏడుతూ ఉన్నాడు అంట.
వదలట్లేదు కాబట్టి.
వదలట్లేదు. ప్రేమ అనమాట, లవ్, ఆప్యాయత, అనురాగాలు అన్ని కలగలిపి ఉంటాయి అనమాట. అంటే 16 16th anniversary చేసుకుంటున్నా కాబట్టి ఈ ఎన్ని యానివర్సరీలు చేసుకున్నా కూడా ఈ బిగ్ బాస్ లో కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ లవ్ ఎటు పోదనమాట. ఆ బాండింగ్ అనేది అది ప్రేమ అంతే, అది అనుకోవాలి మనం. అది
అంటే ఎందుకు అట్లా అన్ని సంవత్సరాలు అంటే మ్యారేజ్ లైఫ్ ఉంది అయినా కానీ అంత అభిమానం అంటే?
అభిమానం అంటే ప్రేమ, వేరే వాళ్ళ ముందు చూపిస్తే కొడతారు కాబట్టి అంతే కదా. కొట్టడం అంటే కొట్టడం కాదు కానీ వేరే వాళ్ళు వేరేలా ఫీల్ అవుతారు కదా.
ఓకే,
సుమన్ శెట్టి గారు నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను అదే హైట్ ఉంటా, ఆయన అదే హైట్ ఉంటా కాబట్టి. అయితే ఇంకో చూసుకుంటున్నట్లయితే సుమన్ శెట్టి గారి గురించి మాట్లాడాం, ఓకే ఫైన్ అంత అయిపోయింది. అయితే నాకు ఒకటి చిన్నప్పుడు పోయి ఉండేది అనమాట. ఒక్క కోడి, మా అమ్మ అని చెప్పేది, ఒక్క కోడి పిల్ల ఆడుకుంటూ ఉండగా రెండు గద్దలు వచ్చి ఎత్తుకుని పోతే ఎన్ని, 9 అని. ఇప్పుడు 9 మంది ఉన్నారు లోపల. అంటే డబుల్ ఎలిమినేషన్, నెక్స్ట్ ఈ వీక్ వచ్చేసరికి త్రిబుల్ ఎలిమినేషన్ కూడా చెయ్యొచ్చు, చెప్పలేము. ఇంకో నేను తీసేయచ్చు, ఇంకా 20 రోజులు ఉంది, మనం ఏం జరుగుతుందో తెలియట్లేదు అనమాట బిగ్ బాస్ లో.
ఒకరు తీసేస్తే ఎవరు పోతారు ఫస్ట్?
తీసేస్తే ఎవరు పోతారంటే మనకి రీతు చౌదరి ఉంది కదా, రీతు చౌదరి ఆమె పొయ్యలాగే ఉంది, పొయ్యలాగే ఉంది. అంటే ఎంతగానో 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 ప్రేమించుకున్న వాళ్ళు డిమాండ్ పోను, నువ్వు అలా చేయడం నాకు నచ్చలేదు అని చెప్పాడు. ఆ బాత్రూమ్ పోయి ఏడ్చింది. అంటే ఏం డైరెక్ట్ గా ఏడ్చాడు, ఆ బాత్రూమ్ పోయి ఏడ్చింది.
ఆయన డైరెక్ట్ గా ఏడిచాడు కదా.
అంటే ఏం జరుగుతుంది బిగ్ బాస్ లో? అంటే నేను ఎంతగానో ప్రేమించిన డిమాండ్ పోనే నన్ను దూషించాడంటే నేను ఎందుకు ఉండాలి బిగ్ బాస్ లో అసలు అని ఫీల్ అయింది.
పవన్ వాళ్ళ అమ్మ వచ్చి బాగానే మాట్లాడింది. పవన్ వాళ్ళ అమ్మ వచ్చి బాగానే మాట్లాడింది.
అప్పుడు వాళ్ళు కొట్టుకుంటారు, మళ్ళీ కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, తోచుకుంటారు, నాగార్జున గారు వస్తారు, మళ్ళీ వచ్చి అది ప్రేమ, అది విడదీయలేని అనురాగం, ఆప్యాయత, అది ఏమని అనుకోండి మీరు,
బయటికి పోయిన తర్వాత కూడా ఉంటుందా? ఓన్లీ బిగ్ బాస్ లోనేనా?
డెఫినెట్లీ ఉంటది. నేను ఫస్ట్ స్టార్టింగ్ లో ఇమ్మాలన్నా తనుజ వదినా అన్నా వదినా అని మీకు ఎన్నోసార్లు చెప్పి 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 నా నోరు పోయింది. మళ్ళా దాని తర్వాత వాళ్ళ బాండింగ్ ఎటు పోయింది, ఎటెటో పోయింది. కానీ ఈ డిమాండ్ పోయింది, రీతి చౌదరి పోయట్లేదే. అంటే అది లవ్, ప్యూర్ లవ్ అనమాట. అంటే వాళ్ళ అమ్మగారు వచ్చినా కూడా ఆంటీ మీ అబ్బాయి మీ అబ్బాయి ఫుడ్ తింటే నేనే కడిగేది అని చెప్తా ఉంది. అంటే కలుపుకుందాం అంటే అది హింట్ ఇచ్చారన్నమాట.
ఇచ్చారంటవా?
అంటే ఇక్కడైనా ఎక్కడైనా బిగ్ బాస్ లోనైనా ఏ ఇంట్లోనైనా ఎక్కడైనా సరే అది ప్రేమ అంతే.
ఓకే, సో ఇప్పుడు ఎవరు బాగా ఆడుతున్నారు? ఫ్యామిలీ వచ్చిందంటే సపోర్ట్, ఆ ఎమోషన్స్ ఇప్పుడు వచ్చినాయి, మొత్తం క్లియర్ అయిపోయింది కదా. ఇన్ని రోజులు పాపం ఫ్యామిలీ లేకుండా ఉన్నారు. ఎవరు బాగా గట్టిన అవుతారు అనుకుంటున్నారు ఇప్పుడు?
ఎవరున్నా రాకపోయినా ఎవరున్నా లేకపోయినా ఒకరేదో చేస్తే చూడాలని ఒక వ్యక్తి, ఆ వ్యక్తి గురించి మళ్ళీ లాస్ట్ చెప్తా. ఇంకో వ్యక్తి గేమ్ అదే వ్యక్తి గేమ్ ఆడితే చూడాలని, ఎంటర్టైన్మెంట్ చూడాలని, ఎవరినో అంటే ఆయన మాట్లాడే విధానము వేరేలా ఉంది, ఏదో చేయాలి అని చూడాలనిపించేది వన్ అండ్ ఓన్లీ ఇమ్మాన్లు అన్న. Till end of the day విన్నరు ఇమ్మాలన్నే అవుతాడు. తనుజ గారు తనుజ గారు అంటారు, అది అన్ఫేర్. అది
అంటే వీళ్ళిద్దరు గొడవ అవుతుంది కదా ఇప్పుడు, తనుజ ఫ్యాన్స్ అందరూ సపోర్ట్ చేయరు కదా ఇమాన్యుయల్.
ఆ సపోర్ట్ చేయకపోయినా భయ్యా, సపోర్ట్ చేయకపోయినా కూడా ఎప్పుడో అంటే కింద నుంచి వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేయాలి ఫస్ట్ థింగ్. అంటే తనుజ గారికి ఉందో అంటే డబ్బులు ఉన్నాయో లేవో అది వేరే విషయం అనుకోండి. ఆయన ఎంతగానో కష్టపడుతూ ఆయన కష్టాలు చెప్తాంటే నాకే బాధ వేస్తుంది అనమాట. ఒకప్పుడు ఇంట్లో వాళ్ళు ఫుడ్ లేక బయట మట్టి తినేటోళ్ళు, దాని తర్వాత నేను ఆకుకూరలు అమ్ముకొచ్చేటోళ్ళు, ఇవన్నీ చెప్తాంటే Okay చెప్పినా కూడా పర్లేదు భయ్యా, ఆయన జెన్యునిటీ నాకైతే కనపడుతుంది అనమాట.
పల్లవి ప్రశాంత్ కూడా అట్నే చెప్పారు లాస్ట్ time.
పల్లవి ప్రశాంత్ గారు చెప్పడం అది వేరే విషయం అనుకోండి, ఈయనైతే అలా చేయడం నాకైతే అనిపిస్తుంది అనమాట. అంటే ఓకే అది ఒకటో పక్కన పెడితే గేమింగ్ పరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, ఎవరన్నా ఏదో మాట్లాడే విధానం, పాయింట్ అవుట్ చేసే విధానం కావచ్చు, నామినేషన్ లో వచ్చినప్పుడు వాళ్ళ మీద చెప్పే విధానం కావచ్చు, ఇవన్నీ నాకు ఎందుకో కొద్దిగా జెన్యున్ కనిపిస్తున్నాయి. ఆయన మాట్లాడే మాటలు వేరేలా అనిపిస్తున్నాయి. ఇది story.
Hi.
Bigg Boss family episode ఎలా ఉంది? మెయిన్ అదే వైరల్ అవుతుంది కదా ఇప్పుడు, మొత్తం సోషల్ మీడియా మొత్తం ట్రెండ్ అయిపోతుంది.
అవునవును, ఫ్యామిలీ వచ్చిన తర్వాత చాలా చాలా హ్యాపీగా ఉంది. అందులో మా తనుజ ఫస్ట్ ఫ్యామిలీ రావడం ఎంట్రీ అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇమాన్యుయల్ ఫ్యామిలీ కూడా రావాలి, పాపం చాలా మంది ఆయన కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆయన ఫ్యామిలీ కూడా వస్తే బాగుండు. ఆ సుమన్ శెట్టి గారి ఫ్యామిలీ వచ్చింది కదా, పాపం వాళ్ళ వైఫ్ అబ్బా బాబా యూత్ నేర్చుకోండి రా బాయ్ ఇప్పటికైనా. హైట్ గీటు పర్సనాలిటీ అనేది అందానికి సంబంధించింది కాదురా బాయ్ లవ్ అనేది, ఓకేనా? వాళ్ళిద్దరి మధ్య చూసి నాకు కళ్ళ ముందు నీళ్ళు వచ్చినాయి రా బాయ్. అది లవ్ అంటే, అది ప్రేమ అంటే అది.
డ్రమ్ములలో పెట్టే ఈ రోజుల్లో ఆమె ఎంత ప్రేమగా ఉంటుంది సుమన్ శెట్టి.
ఓకే ఓకే, అది కూడా ప్రేమే అన్న. ఇప్పుడు రీతు పవన్ తిట్టుకుంటున్నారు, అది చేస్తున్నారు, అది ప్రేమే. పవన్ ఏడ్చుకుంటా చెప్పాడు, ఎలిమినేషన్ చేశాడు, అది ప్రేమే. కొట్టుకోవడం, సావడం, తిట్టుకోవడం, ఏడవడం అంతా ప్రేమే అన్న. బిగ్ బాస్ మొత్తం ప్రేమే. ప్రేమతో చూడండి, కామంతో చూడొద్దు.
అది ప్రేమ అయితే మరి రీతు చౌదరి డిమాండ్ పవన్ ఏంటి?
అది వాళ్ళ ప్రేమ ఎట్లా అవుతుంది అన్న? అది ఒక అంటే ఫ్రెండ్షిప్ రిలేషన్ అది అంతే.
ఏమవుతుంది?
వాళ్ళిద్దరిని కామంతో చూడొద్దు అన్న. తనుజ ఆల్రెడీ బయట లవర్ ఉన్నారన్న.
సో ఎలా అనిపిస్తుంది అంటే ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చింది, వీళ్ళ కూతుర్ని చేసి అది ఏదో చేసినారు కదా.
పెళ్లి కూతురు చేసిందన్న, పెళ్లి కూతురు చేసింది తనుజ అక్క. కానీ సొంత సిస్టర్ కి దగ్గరుండి పెళ్లి చేయలేకపోతుంది కాబట్టి చాలా హర్ట్ అవుతుంది. తన దృష్టిలో ఇప్పుడు ఆల్రెడీ మ్యారేజ్ తన ముందే అయిపోయింది. ఒక బొట్టు పెట్టి, శారీ పెట్టి, గాజులు పెట్టి, పూలు పెట్టింది కాబట్టి తన ముందే పెళ్లి అయిపోయింది అంతే. దాని దురదృష్టం అబ్బా, సొంత చెల్లెలి మ్యారేజ్ మనం దగ్గరుండి చూడలేకపోతున్నాం కదా అది. కానీ బిగ్ బాస్ thanks చెప్పాలి, ఎందుకంటే పెళ్లి చేయబోతున్న ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు తీసుకొస్తున్నారు కదా, అది బిగ్ బాస్. జై నాగార్జున.
సో ఎవరిది డ్రామా అనిపిస్తుంది బిగ్ బాస్ లో బాగా? ఇంకా మాస్క్ ఎవరు తీయలేదు అనిపిస్తుంది?
నెక్స్ట్ వీక్ దివ్య ఎలిమినేట్ అయిపోతుందండి పక్కా. దివ్య ఎలిమినేట్ అయితే ప్రతిసారి 2 weeks కి 2 weeks 1 week 1 week కి బాయ్స్ లే చేస్తున్నారు. ఆ గర్ల్స్ చేయరు ఆ బిగ్ బాస్ లో అంతమంది ఆడవాళ్ళు ఉన్నారు కదా, ప్రతిసారి డబుల్ ఎలిమినేషన్ ఎలిమినేషన్ చెప్పి ఇద్దరిని పంపిస్తున్నారు. ఈసారి ఒక్కళ్ళని గర్ల్స్ చేయండి రా బాయ్. కరువు కాటకలు ఉన్నారు మరి అంత దారుణంగా. మేము ఆడోళ్ళు ఉంటేనే బిగ్ బాస్ చూస్తా అంటున్నారు చాలా మంది. ఆ మీరు ఆడోళ్ళు చూస్తున్నారా లేకపోతే బిగ్ బాస్ సపోర్ట్ చేస్తున్నారా బాయ్? మగవాళ్ళు వద్దు ఈసారి, ఆడోళ్ళని చేయండి ఓకేనా? మగవాళ్ళకి సపోర్ట్ చేయాలి ఎక్కువ.
అంటే ఈ వీక్
ఖచ్చితంగా దివ్య గారే ఎలిమినేట్ అవుతారని.
ఎలిమినేట్ అయిపోతారన్న. పాపం ఫ్యామిలీ కష్టంలో ఉంది కాబట్టి ఆమె ఎలిమినేట్ చేస్తారు అనుకుంటారు. ఎవరొకటి రావడం పోవడం అంత కామన్ కదా. లాస్ట్ లో విన్నర్ ఒక్కలే ఉండాలి కాబట్టి మా తనుజ ఉంటుంది అంతే.
ఎవరు ఖచ్చితంగా తనుజ గారే ఎలా అనుకుంటున్నారు మీరు విన్నర్ అని?
విన్నర్ అంతే అన్న, నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది కదా తనుజ విన్నర్ అంతే. ఇంకా నాగార్జున గారు ఇట్లా లేపుతారు చెయ్యి, కప్పు చేతిలో ఉంటది, ఈ హ్యాండ్ 50 లక్షలు ఉంటది.
చాలా మంది ఇమానియల్ ఫైనల్ వస్తారు, ఫైనల్
ఇమానియల్ రన్నర్ అవుతాడు, రన్నర్ టాప్ 5 లో ఉన్న runner.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.